దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. తెలివి కలిగి మనం ఉండాలి, తెలివి కలిగి మనం ఉండాలి, జ్ఞానం కలిగి మనం ఉండాలి. నిన్నటి రోజున మంగళగిరి పక్కన ఉన్నటువంటి వడ్లమూడి గ్రామానికి సువార్త చెప్పడానికి వెళ్ళడం జరిగింది. అక్కడ బయలుదేరేసరికి 11 అయిపోయింది. రాత్రి విజయవాడ ఉండటం. ఈరోజు నేను బయలుదేరుస్తున్నప్పుడు చలేస్తుందని వచ్చేటప్పుడు షట్టర్ కూడా వేసుకెళ్ళా, హెల్మెట్ కూడా పెట్టుకెళ్ళా. ఈరోజు వచ్చేటప్పుడు ఆ షర్ట్ వేసుకుని హెల్మెట్ పెట్టుకుని వస్తూ వస్తూ ఉంటుంటే బాగా నిద్ర వచ్చింది. 3 సార్లు అలా బైక్ అట్టా వెళ్ళిపోతూ వెళ్ళిపోతుంది. అప్పుడు ఏం చేయాలి? ప్రయాణం ఆపేయాలా? కాదని తెలివితో ఏం చేశానంటే బైక్ ఆపి హెల్మెట్ తీసి పై ముసుగు తీసి ఆ ఎండగాలికి, ఆ వేడికి ఆ నిద్ర మత్తు పోయింది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చల్లగా ఉందని అదే హెల్మెట్ పెట్టుకుని అదే షర్ట్ వేసుకుని వస్తూ ఉంటుంటే యాక్సిడెంట్ జరిగేదే, ప్రమాదం జరిగేదే. కానీ దేవుడిచ్చిన తెలివి, దేవుడిచ్చిన జ్ఞానం ఉపయోగించాం. ఈనాడు అలాగ ఉపయోగించలేక నిద్రపోతున్నారు మీరు. మీకు అర్థం అవ్వాలని చెప్తున్నా. ఎవరికైనా నిద్ర వస్తే తెలివి ఉపయోగించండి. దేవుని మాటలు వినటానికి తెలివి ఉపయోగించండి. మనకి చక్కగా అక్కడ బాత్రూమ్ లెట్రిన్ ఉంది, దాని నిండా నీళ్లున్నాయి. వెళ్ళిపోయి మొహం కడుక్కుని మొహం తుడుచుకుని రండి. ఆ చన్నీళ్ళు మొఖం మీద కొట్టినప్పుడు నిద్ర మాకు ఏమవుతుంది? ఏమవుతుంది దీవెనమ్మా? గోడకు జారేసావు అప్పుడే పోద్ది. ఆ తెలివి ఉపయోగించండి. నేను ఆ తెలివి ఉపయోగించకపోతే మీకు వార్త వచ్చేదే, రాజయ్య గారికి ప్రమాదం జరిగింది, యాక్సిడెంట్ జరిగింది, చచ్చిపోయాడు, లేకపోతే హాస్పిటల్లో ఉన్నాడు. విజ్ఞాపన ప్రార్థనలో ప్రార్థన చేసేవారేమో, పరిగెత్తుకొచ్చేవాళ్ళు ఒక్కరు లేరు. మిమ్మల్ని నవ్వించే మాటలు, కవ్వించే మాటలు, మురిపించే మాటలు, మిమ్మల్ని మొలసీటు ఎక్కించే మాటలు చెప్తే అందరూ వస్తారు. కానీ నా మాటలు సూటిపోట్లు మాటలుగా ఉంటాయి, గాయములు రేపే మాటలుగా ఉంటాయి, పుండును పగలగొట్టి పుండులో ఉన్న చీము రక్తాన్ని తొలగించే మాటలుగా ఉంటాయి. అందుకు కష్టం ఉంటారు మీకు. అవి దేవుని మాటలు.
గ్యాస్ కొట్టేవాళ్ళంటే మీకు చాలా సంతోషం, వాళ్ళ చుట్టూ బాగా తిరుగుతారు. కఠినమైన మాటలు, యథార్థమైన మాటలు, ఆత్మ సంబంధమైన మాటలు, ఉన్న మాట ఉన్నట్టుగా చెప్తే ఊరికి దూరం అంటారు. కానీ అవి ఒకప్పుడట ఆ మాటలే జీవపు ఊటలుగా ఏమండి మనిషి యొక్క అంతరంగంలో ఉన్నటువంటి చెడుతనాన్ని తొలగిస్తాయి. గాయములు చేయు దెబ్బలు అంతరంగంలో చెడుతనాన్ని తొలగిస్తాయి. మీ అంతరంగాలలో ఉన్న చెడుతనం తొలగించాలని ఆత్మదేవుడు హృదయాన్ని కఠినపరిచి ఏమండి ఖచ్చితమైన మాటలు మీకు వినిపిస్తున్నారు. కాబట్టి దేవుని మాటలు వింటున్నప్పుడు దిగులు పడక, భయపడక, దుఃఖపడక, విశ్వాసంతో దేవుని సన్నిధికి వచ్చి దేవుని ఆశీర్వాదాలు పొందాలి. చూడండి, ఒక చోట దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు దావీదు. ఆ మాట చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథం 23వ అధ్యాయం మొదటి వచనం.